మేడారంలో జరిగినటువంటి కోవాబన్ ఇష్యూ ఇప్పుడు అది చి గా చిలికి చిలికి గాలివానగా మారి ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ వరకు వెళ్ళింది. అయితే దీనికి సంబంధించి కూడా ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారు. ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో మతానికి సంబంధించినట్టు విభ విభేదాలు ఉండకూడదని, అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని, త్వరలోనే వలీ దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఉన్నటువంటి తను తయారు చేసేటటువంటి కోవా బన్నును తిని తనకు తన దగ్గర తనను పరామర్శించి వస్తానంటూ కూడా ఈ ట్వీట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏదైతే ఆ కర్నూలుకి చెందినటువంటి కర్నూలు నంద్యాల జిల్లాకు చెందినటువంటి వలి ఉన్నారో, మేడ గతంలో జరిగినటువంటి మేడారం జాతరకు వెళ్ళి అక్కడ కోవా బన్నును అమ్ముతూ జీవించేవాడు. అయితే ఆ కోవా బన్నును పది రూపాయలకు అమ్ముతున్నాడని ఒక ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో ఆ యూట్యూబ్ ఛానల్ సంబంధించిన వారు వెళ్ళి తను నిలదీయడం, అటు మతానికి సంబంధించినటువంటి ఏవైతే కొన్ని మాట్లాడడం పట్ల కూడా అటు సోషల్ మీడియా సోషల్ మీడియాలో కావచ్చు, ఇతర ఏదైతే మీడియాలు ఉన్నాయో వాటి నుంచి కూడా వలీకి సపోర్ట్ లభించింది. దాని తర్వాత కూడా ఇలాంటి మతపరమైనటువంటి ఏవైతే విభేదాలు ఉన్నాయో అవి రెచ్చగొట్టొద్దంటూ కూడా సోషల్ మీడియాలో వలీకి చాలా స్పందన లభించింది. అయితే దాని తర్వాత కూడా ఇది చాలా చాలా మంది కూడా ఇటు ఇలాంటి జర్నలిస్టులు బయటకు వస్తున్నారంటూ కూడా కోవాబన్ జర్నలిస్ట్ అంటూ కూడా వాళ్ళకి పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే అటు ఈ విషయం అనేది అటు మంత్రి వరకు వెళ్ళడం, దానిపైన స్పందించడం అనేది కూడా ఇప్పుడు దీనిపైన చర్చ నడుస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే వలి ఉన్నారో వలి కూడా తను కొన్ని సంవత్సరాలుగా తన ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళంతా కూడా కోవా బన్నుతోనే కోవా బన్ను వ్యాపారంతోనే బతుకుతున్నామని, కోవా బన్ను విక్రయించడంలో వాళ్ళందరూ వచ్చి మా వ్యాపారం దెబ్బతిందంటూ కూడా చాలా మందితో చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా ఏదైతే ఈ కోవా బన్ను ఉందో ఆ కోవా బన్ను విషయంలో కూడా ఎవరైతే అక్కడికి వెళ్ళి మాట్లాడారో వాళ్ళందరి పట్ల కూడా సోషల్ మీడియా నుంచి చాలా వ్యతిరేకత అనేది వచ్చింది. వాళ్ళంతా కూడా ఇలాంటి విభేదాలు సృష్టించొద్దంటూ కూడా సోషల్ మీడియాలో చాలామంది ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, చాలామంది కావచ్చు, వీళ్ళని ప్రశ్నించడం జరిగింది. దాని తర్వాత చాలామంది వలీ దగ్గరికి వెళ్ళి అసలు విషయాన్ని తెలుసుకున్న తర్వాత కూడా వలీ చెప్పడం జరిగింది. తను ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న ఈ కోవాబను తయారీని తను ఇక్కడ చాలా విషయాల్లో చాలా సందర్భాల్లో అటు ఆ జాతరలకు వెళ్ళి కూడా తను అమ్ముతానంటూ కూడా చెప్పకరావడం జరిగింది. ఇలాంటి విషయాల్లో ఎవరైతే ఆ సామాన్యుల వైపు ఉండే సామాన్యుల వైపు ఉండాల్సిన వారు కూడా సామాన్యులనే ప్రశ్నించడం వల్ల ఎలాంటి లాభం ఉండదని కూడా అటు వ్యతిరేకత అయితే బాగా వచ్చింది. అయితే కోవా బన్ను విషయం పట్ల కూడా ఇప్పుడు నారా లోకేష్ దీనిపైన కూడా ఇప్పుడు చాలా ప్రశంసలు కురుస్తున్నాయి. ఎందుకంటే అటు సామాన్యులకు ఆ సామాన్యుల వైపు నిల్ నిల్చోవాల్సిన జర్నలిస్టులు కూడా ఇప్పుడు సామాన్యుల వైపు మైకు తిప్పి అటు మతపరమైనటువంటి ఏవైతే విషయాలు ఉంటాయో వాటిని రెచ్చగొట్టడం పట్ల కూడా ఇక్కడ వ్యతిరేకత వచ్చిందనే చెప్పుకోవచ్చు. అయితే త్వరలో కూడా అటు ఏదైతే కర్నూలు జిల్లా నంద్యాలలో ఉన్నటువంటి వలి దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళ తయారు చేసినటువంటి బండును రుచి చూస్తారంటూ కూడా లోకేష్ ఇప్పుడు దానిపైన పోస్ట్ పెట్టడం కూడా చాలా సంచలనంగా మారిందనుకోవచ్చు. వలీకి ఇంత సపోర్ట్ రావడం అనేది అది ఒక సామాన్యుడు ఒక సామాన్యుడు ఇబ్బంది పడిన తర్వాత కూడా చాలామంది సపోర్ట్గా నిలవడం అనేది కూడా చాలా ప్రశంసలు కురుస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా సోషల్ మీడియాలో చూడొచ్చు. సోషల్ మీడియాలో కూడా అక్కడక్కడ కూడా వలీకి అందరూ వెళ్ళి అటు ఆర్థిక సాయం చేయడం కూడా జరిగింది. చాలామంది సపోర్ట్గా నిలిచారు. దాని తర్వాత కూడా ఏవైతే ఇప్పటి వరకు జరిగిన సంఘటన ఉందో దాంట్లో కూడా మత రాజకీయాలు చేయొద్దంటూ కూడా ఏదైతే రాజకీయ నాయకులు నెలకొల్పేటటువంటి ఏవైతే ఈ మత రాజకీయాలు ఉన్నాయో వాటిని కూడా సామాన్య ప్రజల మీదకి ఇలాంటి చిన్న వ్యాపారం పైన రుద్ద రుద్దొద్దు అంటూ కూడా చాలా మంది వలీకి సపోర్ట్ చేసిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.